హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది. ఆదివారం నుండి ఈ వర్షం ప్రారంభమైంది. ఖైరతాబాద్, పంజాగుట్ట, అమీర్పేట, బేగంపేట, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, కూకట్పల్లి, మాదాపూర్, మియాపూర్ తదితర ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. మధ్య మధ్య గ్యాప్ ఇచ్చుకుంటూ వర్షం కురుస్తుంది. గ్రేటర్ శివారు ప్రాంతాల్లోనూ వానలు పడుతున్నాయి. ఉప్పల్, వనస్థలిపురం, పటాన్చెరు తదితర ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. వాన నీటికి రోడ్లు జలమయంగా మారుతుంది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. హైదరాబాద్ శివారు శంషాబాద్ వద్ద ఔటర్ రింగ్ రోడ్డుపై కారు బీభత్సం సృష్టించింది. నడుచుకుంటూ వెళ్తున్న ఇద్దరు మహిళలను కారు ఢీకొట్టడంతో ఓ మహిళ అక్కడికక్కడే మృతి చెందగా, మరోవైపు మహిళ తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. ఆమె పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని హమీదుల్లా నగర్ వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. గచ్చిబౌలి వైపు నుండి పోచంపల్లి వెళ్తున్న Tata Indica car AP 11 AG 3042 car అదుపు తప్పిన వేగంతో దూసుకొచ్చి పాదచారులపైకి దూసుకెళ్లడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కారు స్పీడుకు మృతదేహం 10 ఫీట్ల మేర పైకి లేచి దూరంలో పడిపోయింది. సమాచారం అందుకున్న శంషాబాద్ రూరల్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని శంషాబాద్ ట్రాఫిక్ పోలీసులు కేసు దర్యాప్తు చేశారు.
అదొద్దు, అది కట్టాలి.